పార్టీ వర్షాపాతానికి సంబంధించిన కరువుకు సంబంధించిన అంశాన్ని రాజకీయం చేసే ప్రయత్నం చేస్తా అందులో మీ అందరికీ కూడా దీన్ని లిఖిత పూర్వమైనటువంటి కూడా ఇస్తారు రెండు వేల ఇరవై రెండో సంవత్సరం లోపల వర్షపాతం ఏంటి రెండు వేల ఇరవై మూడులో డిసెంబర్ కంటే ముందు మీరు అధికారంలో ఉన్ననాడు పంట వర్షాపాతం ఏంది దేని ప్రభావం వల్ల ఈరోజు మార్చిలో ఏప్రిల్లో ఇబ్బంది వస్తూ ఉంది అనే అంశం ప్రజలకు చెప్పాల్సిన అవసరం మా మీద ఉంది నేను కరువుకు టిఆర్ఎస్ కారణం అంటలే కరువుకు కాంగ్రెస్ కూడా కారణంగా మేము వచ్చి డిసెంబర్ మూడు తర్వాత వర్షాకాలం సీజన్ రాలే సీజన్ వర్షాకాలం రాలే మే సీజన్లోనే మే ఉన్న కాలంలోనే వర్షాపాతం తక్కువ కావడం వల్ల ప్రకృతి నేచర్ దాన్ని కూడా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇది దురదృష్టకరం అందులో అనుభవం ఉన్నటువంటి మంత్రిగా హరీష్ రావు గారు ఇవాళ మాజీ మంత్రి ఆననే వాస్తవాల విరుద్ధంగా మాట్లాడడం అంటే పొరపాటు దాని తర్వాత వర్షం కూడా ఎప్పుడు మీరు తెలుసు గతంలో ఐదారు సంవత్సరాలకు ఒకసారి ఈ ప్రకృతి పరమైన ఇబ్బంది వస్తుంది అరేబియా సముద్రంలో ఉండేటువంటి ఆ యొక్క పరిస్థితుల ప్రభావంగా దాని టెక్నికల్ లాంగ్వేజ్ దొంగ అనేటువంటి వర్షపాతం సంబంధించిన నాలుగు రోజులనే మొత్తం దానికి సంబంధించిన సంవత్సరం వర్షాపాతం పడ్డానికి కామన్ వర్షపాతం మినిమం వర్షపాతం రీచ్ అవుతుంది కానీ ఎప్పుడైనా గ్రౌండ్ వాటర్ పెరగాలన్నా ట్రైన్ అంతా ఎక్కడికక్కడికి కావాలలో నీళ్లు రావాలన్నా రెండు వేల ఇరవై కావచ్చు ఇరవై ఒకటి కావచ్చు ఇరవై రెండు లోపల ఆ విధంగా పడ్డాయి అబౌ థౌజండ్ రైన్ఫాల్ మనం సెవెన్ నైన్టీ ఎయిట్ నేచురల్ రైన్ఫాల్ ఉంటే ఒక వెయ్యి చిల్లర మిల్లీమీటర్ల రెయిన్ఫాల్ పడ్డది సో దానివల్ల అన్ని అన్ని రకాల సక్రమంగా జరిగింది మొన్నటిసారి వర్షా వర్షాకాలం సీజన్లా రెయిన్ఫాల్ అనేటువంటిది ఆగస్టు లేకపోతే ఆ నెలలో ఉండేటువంటి నాలుగు రోజుల పడడం కారణంగా నీటి నిల్వలకు సంబంధించి ఇబ్బంది వాళ్ళకు కూడా తెలుసు ఆ అంశాన్ని వదిలిపెట్టి ప్రాజెక్టుల పేరు మీద ప్రాజెక్టుల ఇలా కూడా కాంగ్రెస్ మేనేజ్మెంట్ చేయడం వల్లనే రైతాంగానికి నీళ్లు ఇవ్వడం కావచ్చు మొత్తం యావత్ తెలంగాణలో నీటి ఎద్దడికి సంబంధించిన సమస్య ఉన్నా వాస్తవంగా ఇలా మార్చి ఇరవై ఏడో తారీఖు ఇరవై ఆరో తారీఖు ఇరవై తారీఖు కూడా రాకముందే ఈ విధమైనటువంటి నీటి యొక్క తీవ్రత ఏ విధంగా పెరిగిపోయిందో ఎంత ఎండ పడుతుందో చూస్తా ఉన్నాం గతంలో ఎట్లా లేకుండా ఎలా సో ప్రకృతి అనేటువంటిది రాజకీయ పార్టీలు చూసో వ్యక్తులను చూసో వచ్చేది కాదు దాన్ని కూడా రాజకీయం చేసేటువంటి విధంగా దానికి సంబంధించిన విషయం చెప్తాను రెండోది ఇలా మేము ఒక డిమాండ్ చేస్తాం మీరు మేము చాలాసార్లు సార్లు అయిపోయినా కూడా గురించి చెప్తాను డబల్ బెడ్రూమ్లు కట్టిన ఇళ్ళల్లా ఊర్లలో మీరు ఓట్లాడుకోరు గతంలో మేము ఇందిరామ కట్టిన కట్టినా కాడ మీరు ఓట్లాడకుండా ఇలా మీరు అడుగుతూ ఉన్నారు రైతు బంధు ఇచ్చిన వాళ్ళను కాంగ్రెస్ ఓట్లాడుకుంటుంది హరీష్ రావు గారు రైతు బంధు ఇయ్యని వాళ్ళను అలా అడుగుతూ ఉంటా ఉన్నారు ఎస్ ఐదు ఎకరాల లోపు నోళ్లకు నిన్నటి షెడ్యూల్ ప్రకారంగా అన్ని పైసలు మేము చెప్తున్నాం కదా మొత్తంగా పైసలు ఐదు ఎకరాల లోపల వాళ్ళందరికీ ఇస్తాం మిగతా వాళ్ళందరికీ కూడా వేస్తాం ఇది పరిక్రమణ మీరు ఆ డేట్స్ కూడా ఇస్తా టిఆర్ఎస్ ప్రభుత్వంలో రైతు బంధు ప్రారంభమైన ఏ డేట్ నుంచి ఏ డేట్ దాకా వాళ్ళు రైతు బంధు ఇచ్చిర్రు ఇప్పుడు ఎందుకు తొందరపడతా ఉన్నాం వాళ్ళ పరిస్థితికి అనుగుణంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితికి అనుగుణించు